ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. కాబట్టి మొదటి రెండు వచనాలు మనం కొంత చూస్తూ వచ్చాం. మూడవ వచనములో ప్రారంభములో అంటా ఉన్నాడు ప్రభువారు, సమయము సమీపించినది గనుక, సమయము సమీపించింది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొను వారును ధన్యులు అంటా ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రభువారు చెప్తూ వచ్చారో ముందుగా మనకి యోహాను ద్వారా బయలుపరుస్తూ వచ్చారో వాటిని చదివి లేదా వాటిని విన్నటువంటి వారు ఈ ప్రవచనం ఏదైతే ప్రభు చెప్తూ వచ్చాడో దానిని గైకొనటము ద్వారా ధన్యకరమైన స్థితిలోనికి ప్రవేశిస్తారు అనేది ఇక్కడ వ్రాయబడతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ధన్యుడు అంటే మనకు తెలుసు, స్పష్టమైన తెలుగు అర్థము ఆశీర్వదించబడినవాడు అని అర్థం. అంటే ఈ ప్రవచన వాక్యం అంటే ప్రభు యోహాను ద్వారా ఏదైతే బయలుపరుస్తూ వచ్చాడో ఆ ప్రవచనము విని, చదివి విని గైకొనుట అంటే ఆచరించుట లేదా అనుసరించుట అనేది అర్థం. ఏదైతే మనం చదువుతా ఉన్నామో, ఏదైతే మనం వింటా ఉన్నామో దానిని గైకొనుట అంటే ఆచరించటం లేదా అనుసరించటం, అంటే లేదా దానిని చెయ్యటము కదా. చెప్పింది చేయటము, విన్నది చేయటము, చదివింది చేయటము అనేది అర్థం. అలా చేయటం ద్వారా నీవు నేను ఆశీర్వదించబడిన వారంగా మనం ఉండగలుగుతాము అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే సమయము సమీపించినది. కాబట్టి దేవుని వాక్యములో గనక మనం చదివితే ఏ సమయము సమీపించింది అనేది మనకి ప్రశ్న. సమయము సమీపించింది, అయితే ఏ సమయము సమీపించింది అనేది ప్రశ్న. దేవుని వాక్యములో ఒక ఐదు విషయాలు గుర్తు చేసుకుని ఆ రీతిగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. మొదటిదిగా రోమాపత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము.
మరియు మీరు కాలము నెరిగి
మరియు మీరు కాలము నెరిగి
నిద్ర మేలుకొను వేళ అయినదని
నిద్ర మేల్కొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి.
తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసం
మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగానున్నది.
ఇప్పుడు రక్షణ మనకు మరి
కాబట్టి ఏ కాలము సమీపించింది అంటే మేల్కొనేటటువంటి కాలము సమీపించింది. కారణం ఏంటిది అంటే రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. కాబట్టి రక్షణ మనకు సమీపముగా ఉన్నటువంటి ఈ దినాల్లో మనం మేల్కొనటము ద్వారా ఆ రక్షణ అనుభవంలోనికి ప్రవేశించగలుగుతాము. తద్వారా మనము ధన్యులము లేదా ఆశీర్వదించబడిన వారంగా మనం ఉండగలుగుతాం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవిత యాత్రలో సహజంగా మనం మత్తులంగా ఉంటా ఉన్నాం. అనేక పర్యాయాలు నిద్ర మత్తు, ఐహిక విచారము అంటే ఇహలోక సంబంధమైనటువంటి వాటి విషయమైన మత్తు కదండి, ధనం అనే మత్తు, లేదా రకరకాలైనటువంటి మత్తు మన జీవితాల్ని ఆవరించి ఉంటుంది. వాటన్నిటి నుండి మనం మేల్కొనటం ద్వారా మనము ఆశీర్వాదకరమైన స్థితిలో, అంటే రక్షణ సమీపముగా ఉంటా ఉందంటే దాని అర్థం ఏంటిదంటే రక్షణలో ప్రవేశించేదాని కొరకైన స్థితి మనం కలిగిన వారంగా ఉంటాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మొదటిది ఏ కాలం అంటే మేల్కొనవలసినటువంటి కాలము అనేది మనం గమనిస్తూ ఉన్నాం. రెండవదిగా గనక మనం గమనిస్తే చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము.
అయితే అన్నిటి అంతము
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా
సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై
మీరు స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి.
ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
కాబట్టి రెండవదిగా మనం ఇక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే అన్నిటి యొక్క అంతము సమీపముగా ఉంది.
అంతము సమీపించింది. కాబట్టి మనము ఎలా ఉండాలి అంటే మెలకువ కలిగిన వారముగా ఉండాలి. కాబట్టి రెండవదిగా మెలకువ కలిగి ఉండవలసినటువంటి కాలము అనేది మనం చూస్తూ ఉన్నాం. మొదటిది మేల్కొనవలసిన కాలము, అది రక్షణ. రెండవదిగా మెలకువ కలిగి ఉండవలసిన కాలము ప్రార్థన. ప్రార్థన జీవితం అనేది మానవునికి ఎంతైనా అవసరం. తద్వారా అనేకమైనటువంటి పరిస్థితుల్లో నుండి, అనేకమైన స్థితిగతుల్లో నుండి మనము విడుదల పొందగలిగిన వారంగా ఉంటాం. అందుకే ప్రభు అంటారు, ఇది ప్రార్థన వలననే సాధ్యము అంటారు. కాబట్టి ప్రార్థన ద్వారా సమస్తము కూడా సాధ్యపరచబడతాయి అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండవదిగా మెలకువ కలిగి ఉండవలసిన కాలం. మేల్కొన్నటువంటి మనము మరలా మత్తులోనికి పోకుండా, మరలా నిద్రించకుండా, లేదా మరలా ఐహిక విచారాలకి, ధన మోసాలకి, ఇలాంటి వాటికి లోను కాకుండా మెలకువ కలిగి ఉండవలసినదిగా. అందుకే అనేక పర్యాయాలు మనం సువార్తల్లో, పత్రికల్లో చూస్తాం, మీరు మెలకువ కలిగి ఉండుడి అనే మాట మనం చూస్తాం. అందుకే ఈ పేతురు పత్రికలో కనుక మనం చూస్తే మనం ఒక మాట చూస్తాం. చూడు, ఒక పేతురు పత్రికలోనే ఒక మాట చూస్తాం చూడండి. ఇక్కడ ఎనిమిదవ వచనం, ఐదో అధ్యాయం మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు.
మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు.
కాబట్టి ఎందుకు మెలకువగా ఉండాలి అంటే, మనం ఇక్కడ చూస్తా ఉన్నటువంటి మాట ఏంటంటే, మీ విరోధి అయిన అపవాది ఎలా ఉన్నాడంట? గర్జించు సింహము వలె. గర్జించు సింహము వలె ఎలా ఉన్నాడు వాడు? ఏం చేస్తున్నాడు? ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుతున్నాడు. కాబట్టి వాడి నోట పడకుండా ఉండటానికి మనము మెలకువ కలిగిన వారంగా ఉండాలి.
మెలకువ కలిగి కదా. మనం జాగ్రత్తగా లేకపోతే, ఒకవేళ సింహం దగ్గరికి వెళ్ళామనుకోండి, జాగ్రత్తగా లేకపోతే ఏమవుతుంది? మనల్ని మింగేస్తుంది. ఆ రీతిగానే ఈ లోక సంబంధమైనటువంటివి అంటే వాడేదో డైరెక్ట్గా వచ్చి మనల్ని ఏదో మింగేస్తాడు, నమిలేస్తాడని కాదు. ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులలో నుండి పరిస్థితులలో నుండి వాడు మనల్ని మన భక్తి నుండి పతనము చేయటానికి చూస్తా ఉన్నాడు అనేది మనం అక్కడ గ్రహించాలి. మనకున్న భక్తి నుండి మనల్ని పతనం చేయటం ద్వారా మనము నష్టపోవాలి అనేది వాడి యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ నష్టము నుండి మనము కాపాడబడే దాని కొరకై, ఆ యొక్క గర్జించు సింహము నుండి కాపాడబడే దాని కొరకై మనం ఎలా ఉండాలి? మెలకువ కలిగిన వారముగా ఉండాలి అనేది ఇక్కడ వ్రాయబడతా ఉంది. కాబట్టి ఆ కాలము అనేది మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా గనక మనం చూస్తే దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము.
వెయ్యి మూడు వందల ముప్పై ఐదు దినములు
వెయ్యిన్ని మూడు వందల ముప్పది ఐదు దినములు తాళుకొని కనిపెట్టుకొనువాడు ధన్యుడు.
తాడు కనిపెట్టుకొనివాడు ధన్యుడు. నీవు అంత్యము వరకు
నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు.
విశ్రాంతి నిలిచెదవు.
కాబట్టి మూడవదిగా కనిపెట్టుకొని ఉండాల్సిన కాలం. ఎందుకంటే మన వంతులో మనము నిలబడాలి అంటే మనము కనిపెట్టుకొని ఉండాల. మనము కనిపెట్టుకొని ఉన్నప్పుడే మన వంతులో మనము నిలబడగలం. అలా కాకుండా మనము నిర్లక్ష్యంగా ఉంటే గనక మనల్ని త్రోసివేసి మనకంటే ముందు మరొకరు వెళ్ళటానికి అవకాశం ఉంది. అంటే మన వంతుని మనం కోల్పోయే వారంగా మనం ఉంటాం. మన స్థితిని మనం కోల్పోయే వారంగా మనం ఉంటాము అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ దానికి ముందుగా మనం ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, ఇక్కడ మనం చదువుతా ఉన్నాం చూడండి, పదకొండవ వచనము, అనుదిన బలి నిలిపివేయబడిన కాలము మొదలుకొని
నాశనము కలుగజేయు
నాశనము కలుగజేయు హేయమైన దానిని నిలబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములకును వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాళుకొని కనిపెట్టుకొనువాడు ధన్యుడు.
వెయ్యి ధన్యుడు.
అంటే ఇది శ్రమల కాలానికి సాదృశ్యంగా ఉంది, శ్రమల కాలం. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే గనక మహాశ్రమల కాలాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ సమయం మనం కనిపెట్టుకుని ఉండాలి. అందుకే ఇక్కడ వ్రాయబడుతుంది ఏంటి చూడండి, ఒక మాట చదువుతాను మీకు అర్థమయ్యేదాని కొరకై. శ్రమల కాలము ఎన్ని సంవత్సరాలని మనకు తెలుసు? ఏడు సంవత్సరాలు కదా, ఏడు సంవత్సరాలు శ్రమల కాలం. చూడండి, దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యెరూషలేము మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము.
ఆజ్ఞపై అభిషిక్తుడు అధిపతి ఏడు స్పష్టంగా.
అభిషక్తుడు అన్న దగ్గర ఒకటి ఐసి కిందే ఉంది మెస్సయ్య. మెస్సయ్య అంటే మెస్సయ్య వచ్చేటటువంటి ఆ సమయం, అంటే మరలా వచ్చేటటువంటి ఆ సమయం. యెరూషలేము మందిరము కట్టబడుట కట్టబడటం ప్రారంభించిన తర్వాత మెస్సయ్య వచ్చేటటువంటి ఆ సమయము అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. మొదటి మూడున్నర సంవత్సరాలు మామూలుగానే ఉంటుంది, కానీ ఆ మూడున్నర సంవత్సరాలు అయిన పిదప హేయమైనటువంటి వస్తువు అంటే విగ్రహము ఆ యొక్క మందిరంలో పెట్టబడినప్పుడు యూదులు ఎవరు ఇతడు అనేది గ్రహిస్తారు. తద్వారా అతన్ని వ్యతిరేకించటం ప్రారంభించినప్పుడు వారు బహుశ్రమల పాలవుతారు అనేది మనం గమనిస్తా ఉన్నాం. ఆ కారణం చేత ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిదంటే, తాళుకొని వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాళుకొని కనిపెట్టువాడు ధన్యుడు. తాళుకోవాల, ఆ మహాశ్రమల కాలము తాళుకొని కనిపెట్టుకునేవాడు ధన్యుడు అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ ఏడు సంవత్సరాలు శ్రమల దినాలు అనేది మనం చూస్తా ఉన్నాం. చూడండి, పదకొండవ వచనంలో ఇక్కడ వ్రాయబడుతుంది వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములు, అంటే ఒక వెయ్యి రెండు వందల తొంభై. సంవత్సరానికి ఎన్ని రోజులండి? మూడు వందల అరవై ఐదు. పన్నెండు వందల తొంభై డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు వేస్తే కనుక ఎంత వస్తుందంటే త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది. మూడు సంవత్సరాల ఐదు నెలలు వస్తుంది. మూడు సంవత్సరాల ఐదు నెలలు. ఈ మూడు సంవత్సరాల ఐదు నెలలు బాగానే ఉంటుంది. ఓహో, ఇతనేగామో మెస్సయ్య అనుకుంటాడు, వెలుగు దూతలాగా వచ్చి ఇతనేగామో మెస్సయ్య అన్నట్లుగా ఫీల్ అవుతారు యూదులు. ఆ తర్వాత ఎప్పుడైతే వాడు వాడి విగ్రహాన్ని పెడతాడో నాశనకరమైన హేయ వస్తువుని దేవుని మందిరంలోనికి వాడు తీసుకొని వస్తాడో అప్పుడు వారు గ్రహించి ఇతడు కాడు మెస్సయ్య అని అతని మీద తిరగబడినప్పుడు మహాశ్రమల కాలం, బహుభయంకరమైనటువంటి కాలం ఆ దినాన్న ప్రారంభమవుతుంది. ఆ దినము ఎన్ని దినాలంటే ఇక్కడ వ్రాయబడింది వెయ్యిన్ని పన్నెండవ వచనం, వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంటే ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఐదు బై డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు వేస్తే త్రీ పాయింట్ సిక్స్, మూడు సంవత్సరాల ఆరు నెలలు అనేది అక్కడ మనం గమనిస్తాం. అంటే మొత్తం ఎన్ని ఎన్ని రోజులంటే రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రోజులు డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు వేస్తే కనుక ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది అనేది మనం గమనిస్తాం. అంటే ఏడు సంవత్సరాలు కొంచెం అటు ఇటుగా, అంటే కొంచెం ఒక నెల అటు ఇటుగా ఏడు సంవత్సరాలు అనేది మనం గమనిస్తాం. కాబట్టి ఆ దినాలలో తాళుకొనవలసినటువంటి సమయము ఆసన్నమైంది. అయితే ఆ దినాల్లోనే నా శ్రమలంటే ఈ దినాల్లో కూడా మనకి ఎన్నో రకాల శ్రమలు ఉన్నాయి. ఈ శ్రమలను కూడా మనం తాళుకోవలసినటువంటి సమయం ఆసన్నమైంది అనేది మనం గ్రహించాలనేది మనం చూస్తా ఉన్నాం. మూడు నాలుగవదిగా గనక మనం గమనిస్తే ఏ సమయము అంటే నాలుగవదిగా గనక మనం గమనిస్తే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని గనక మనం చూస్తే, ప్రభు రాకడ
ప్రభు సమీపించుచున్నది కనుక
సమీపించుచున్నది గనుక
మీరును ఓపిక కలిగి ఉండుడి.
మీరును ఓపిక కలిగియుండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
కాబట్టి ఓపిక కలిగి హృదయాలను స్థిరపరచుకోవలసినటువంటి సమయము వచ్చింది.
స్థిరపరచు.
ఎందుకంటే అనేక పర్యాయాలు మనకు తొందరలు కలుగుతాయి. అనేక పర్యాయాలు తొందరలు, కొన్ని పర్యాయాలు ఇంటి ద్వారా కావచ్చు, కొంత పర్యాయాలు బయట ద్వారా కావచ్చు కదా. మనం చూస్తా ఉన్నాం ఈ దినాల్లో సువార్త ప్రకటించడానికి వెళ్తే కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారు, కొన్ని చోట్ల మందిరాలు కూల్చివేస్తా ఉన్నారు, కొన్ని చోట్ల సేవకులను చంపేస్తా ఉన్నారు. తొందరపాటు కలిగించేటటువంటి దినాల్లో ఉన్నాం మనం.
అయితే ఆ సమయంలో మనం ఓపిక కలిగి స్థిరముగా ఉండేదానికి, స్థిరం మీ హృదయాలను స్థిరం. అందుకే ప్రభు చెప్పాడు ముందుగానే ఏమంటే, మీ హృదయములను కలవరపడని, అంటే కలవరపరిచేటటువంటి సంఘటనలు, సమయాలు మనకు ఎదురవుతాయి. అయితే ఒక మాట, తీర్పు దేవుని ఇంటి నుండే అంటే దాని అర్థం ఏంటిదంటే దేవుని మందిరాలలో సైతం ఇటువంటి పరిస్థితులు, కలవరము కలిగించేటటువంటి పరిస్థితులు, స్థిరముగా ఉండటానికి వీలు లేనటువంటి పరిస్థితులు, ఓర్మి ఓర్చుకోలేనటువంటి పరిస్థితులు అనేక పర్యాయాలు మన జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నిటిలో నుండి ప్రభు మనకు ఇస్తా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, ఓర్మి అవసరమై ఉన్నది, హృదయాలను స్థిరపరచు. కాబట్టి అనేక పర్యాయాలు దేవుని మందిరాల్లో సైతం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసినప్పుడు ఎంతో కలవరానికి గురవుతాం. మన హృదయాన్ని స్థిరంగా ఉంచుకోలేం. అందుకే ప్రభు ముందుగా హెచ్చరిస్తా ఉన్నాడు ఏమనంటే, ముందుగా తెలియపరుస్తా ఉన్నాడు ఏమనంటే, మీ హృదయాలను స్థిరపరచుకోండి, స్థిరపరచుకోవలసినటువంటి సమయం వచ్చింది అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఐదవదిగా గనక మనం గమనిస్తే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది. కాబట్టి ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చుటకు సిద్ధపరిచినటువంటి జీతము నా యొద్ద ఉంది. అంటే ఐదవదిగా ఏంటి అంటే జీతము పుచ్చుకునే సమయము, లేదా మనం చేసినటువంటి క్రియలకి ప్రతిఫలము అనుభవించేటటువంటి సమయం. అందుకే మనం చూస్తాం పునరుద్ధానము అనేది రెండు విధాలుగా ఉంటుంది అని. ఏంటిది? మేలు చేసిన వాడు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వాడు కీడు పునరుద్ధానానికి తిరిగి లేస్తారు. అంటే వాని వాని క్రియల చొప్పున మనం ఏ క్రియలు, మేలుకరమైన క్రియలు మనం జరిగించుంటే జీవ పునరుద్ధానానికి, ఒకవేళ గనక మనం కీడు చేసిన వారంగా ఉంటే కీడు అంటే అగ్నికి అప్పగించబడేదానికి. అందుకే ఐదవదిగా ఏంటిదంటే ప్రతిఫలము, జీతము పుచ్చుకునేటటువంటి సమయము. అందుకే మనం చూస్తాం, కొంతమందికి రోజు ఏ రోజుకు ఆ రోజు జీతం ఉంటుంది, కొంతమందికి వారానికి ఒకసారి జీతం ఉంటుంది, కొంతమందికి నెలకొకసారి జీతం ఉంటుంది కదా. కొంతమందికి పని చేసిన వెంటనే సాయంకాలం అయిన వెంటనే వారికి ఆ రోజు డబ్బులు ఆ రోజు ఇచ్చేస్తారు. కొంతమంది అయితే వారానికి ఒకసారి ఇస్తారు. మామూలుగా ఉద్యోగస్తులు అయితే నెలకు ఒకసారి ఇస్తారు. ఆ రీతిగా మన జీవిత యాత్రలో కూడా మనం ప్రభువుని అంగీకరించినటువంటి దగ్గర నుండి, ఈ మాట చాలా ప్రాముఖ్యం, అది గుర్తుంచుకోండి. మనం ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించామో, అంగీకరించిన దగ్గర నుండి మన యొక్క దినాలు లెక్కించబడతాయి. అప్పటి నుండి మన దినాలు లెక్కించబడుతూ మనకి జీతం ఎంత అనేది నిర్ణయించబడుతుంది. అయితే అంగీకరించబడిన తరువాత ఒకవేళ గనక మనము కాని క్రియలు, చెడ్డ క్రియలు, దేవునికి ఇష్టము కానిది, దేవుని చిత్తము కానిది గనక మనం జరిగిస్తా, మన స్వలాభాపేక్ష, మన సొంత ఇచ్చ చొప్పున జరిగిస్తా ఉంటే గనక అవన్నీ కొట్టివేయబడతాయి, అవన్నీ కొట్టివేయబడతాయి. అందుకే వ్రాయబడింది ఏంటంటే కదా, ఏమని వ్రాయబడింది ఒక మాట, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు ఎందుకు అవుతా ఉన్నారు? కారణం ఏంటిదంటే కడపటి వారు మొదటి వారు వారి దినాలలో చాలా కొట్టివేయబడుతున్నాయి. వారు మారు మనసు పొందామని చెప్తారు, అన్యాయం చేస్తారు. మారు మనసు పొందామని చెప్తారు, అక్రమం చేస్తారు. మారు మనసు పొందామని చెప్తారు, వారు అవినీతి చేస్తారు. మారు మనసు పొందామని చెప్తారు, పక్షపాతం చూపిస్తారు. మారు మనసు పొందామని చెప్తారు, వారు చేసేవన్నీ చెడ్డ క్రియలే. ఆ కారణం చేత అవన్నీ కొట్టివేయబడతాయి. వాటన్నిటికీ కొట్టివేయబడితే పర్వాలా, వాటన్నిటికీ కూడా బ్రతికి ఉండగానే వారు తీర్పు అనుభవించాలా, బ్రతికి ఉండగానే తీర్పు అనుభవించాలా. అందుకే మనం చదువుకునేటటువంటి మాట ఏంటంటే, ఏమి విత్తుతావో అదే పంట కోస్తాం. ఆ మనం ఏదైతే మంచి చేసామో అది మాత్రమే. అందుకే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇటువంటి కాలము సమీపించినది అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మొదటిదిగా మనం ఏం చూస్తా వచ్చామంటే మేల్కోవలసినటువంటి సమయము అనేది చూసాం. రెండవదిగా మెలకువ కలిగి ఉండాల్సిన సమయము అనేది చూసాం. మూడవది కనిపెట్టుకొని ఉండాల్సిన సమయము అనేది చూసాం. నాలుగవది హృదయాన్ని స్థిరపరచుకోవాల్సిన సమయము అనేది చూసాం. ఐదవదిగా జీతము లేదా ప్రతిఫలము పుచ్చుకోవాల్సినటువంటి సమయము వచ్చింది అనేది మనం చూస్తా వచ్చాం. దీనిలో